చెప్పాలంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి రుణపడి ఉంటాం సార్.
ఉమ్.
నిరుద్యోగంతో అల్లాడిపోతున్న మాకు మరి నూట యాభై రోజులైనా డిఎస్సి ఇవ్వడం, డిఎస్సి ఇచ్చిన తర్వాత కోర్టు కేసులు ఎన్నున్నా కూడా వాటిని అడిగి చేసి మళ్ళీ మాకు పోస్టింగ్స్ ఇవ్వడము, నిరుద్యోగులు మేము ఎన్నో రోజులు చూసారు.
ఉమ్. ఉమ్.
అంటే గత ప్రభుత్వంలో కూడా డిఎస్సి ఇచ్చారు కానీ ఇంత తొందరగా ఇవ్వలేదు.
అవును.
మరి డిఎస్సి చరిత్రలోనే ఇది ఒక గొప్పదానిగా చెప్పుకోవచ్చు.
ఉమ్.
అయితే నిరుద్యోగులకు మరి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఇంతమందిని ఇక్కడ తీసుకొచ్చి మరి సీఎం గారి చేతుల మీదుగా, లోకేష్ సార్ గారి చేతుల మీదుగా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది సార్.
ఉమ్. ఉమ్.
ఈ విషయంలో చెప్పాలి అంటే సార్, మరి లోకేష్ సార్ గారిని మేము మా చేతులు ఎత్తి మొక్కినా కూడా మాకు ఆయన రుణం తీర్చుకోలేము సార్.
ఉమ్.
ఎందుకంటే ఎన్ని కేసులు వచ్చి పడినా కూడా ఎక్కడ కూడా సారు వెనకడుగు వేయకుండా మరి ఇంత దూరం మా అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నారు అంటే సార్, నిజంగా సార్ సార్కి అయితే మేము మా డిఎస్సి విద్యార్థులం అందరం కూడా ఖచ్చితంగా రుణపడి ఉంటాం సార్.
రైట్. ఉమ్. సో ఎంతో ప్రచారం చేశారు సార్, పోస్టులు అమ్మేసుకున్నారన్నారు, లేకపోతే లంచాలు ఇవ్వాల్సి వచ్చిందన్నారు. ఎన్నో అపోహల మధ్య మీకు ఎవరైనా ఎవరైనా అడగడం కానీ, డబ్బులు అడగడం కానీ, మీరు చూడటం కానీ అట్లాంటిది ఏమైనా జరిగిందా? లంచాలు ఇవ్వడం కానీ, లంచాలు తీసుకోవడం కానీ?
సార్ ఇప్పటి వరకు అయితే సార్ మాకు అటువంటి సందర్భం ఏది ఎదురు రాలేదు సార్. మమ్మల్ని ఎవరు కూడా డబ్బులు ఇవ్వమని చెప్పి ప్రబలం పెట్టలేదు. మా ప్రతిభ ఆధారంగానే మాకు ఉద్యోగాలు ఇచ్చారు సార్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చాలా క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు పరిశీలించి మా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి సదా మేము రుణపడి ఉంటాం sir. Thank you Jagan sir and thank you Lokesh sir.
Okay okay.